నివసిస్తున్న వేరే తెగ అయినా ఒకే వంశం లేదా గోత్రమైనట్లయితే అన్నదమ్ములు, రక్త సంబంధీకులు అనే భావనే కలిగి ఉంటారు. అందుకే ఒకే వంశం వాళ్ళు వివాహం చేసుకోరు. ప్రతి వంశం లేదా గోత్రానికి ఒక ప్రత్యేక చిహ్నం ఉంటుంది. ఆ చిహ్నం ఒక పక్షి, జంతువు, చెట్టు లేదా ప్రకృతిలో ఏదైనా కావచ్చు. అది వారి తెగ లేదా వంశానికి గుర్తు. ఆ మతపరమైన గుర్తు నుంచే తాము ఉద్భవించామని విశ్వసించి వారు దాన్ని పవిత్రంగా
అదిగో ఇంకొకటి ఉంది అటు.
ఉన్నాయి. ఇంకా అన్నీ.
టైం అయిపోతుందమ్మా, ఇంకా చాలా మిషన్స్ అయ్యి.
ముందు ఎక్కడైనా తీసుకుందాంలేండి, బాగా రేట్లు చెప్తున్నారుగా. సైకిల్ వేనా గుండు ఇది? సైకిల్ ఏ నుంచి అక్కడ పోతుందా?
ఇదా?
ఆ పైన సైకిల్ కట్టి. అక్కడ థీమ్స్ డాన్స్ దగ్గర దిగుదాం.
పోవే నువ్వు, పో పో.
పోతా.
రారా తొందరగా. అక్కడ మళ్ళీ గంట 2 గంటల జర్నీ, మళ్ళీ అటు మళ్ళీ వైజాగ్ 5 గంటలు.
5 గంటల దేనికి?
లేదు, గంటే.
మరి అట్లా చెప్తాడు. చూసుకో ఇంకా ఏం కావాలో. ఏది?
ఏయ్, మీరు ఇటు జరగండి, రైట్ రండి.
అదే పట్టాడా?